హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలోకి తల్లికి వందనం పథకం పైన డబ్బులు అయితే వేయబోతున్నారండి. సో మీ అకౌంట్లోకి డబ్బులు రావాలి అంటే కనుక తప్పకుండా మీరు ఈ పనులు చేయాల్సిందే అంటూ మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మన ఛానల్లో ఎప్పటికప్పుడు మరి ప్రభుత్వం నుంచి ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఇవ్వబడుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి వివరాలకు వెళ్ళిపోతే కనుక ఏపీలో తల్లికి వందనం పథకం పైన బిగ్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. జూన్ 5 నుంచి కూడా మీరు ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న వారికి మాత్రమే విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి ₹15,000 నగదు నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. తల్లికి వందనం ఆ పథకం పైన ₹15,000 మీ ఖాతాల్లోకి జమ కావాలి అంటే కనుక మీరు తప్పకుండా ఇవి చేయాల్సిందే అని చెప్పారండి. మొత్తం ఈ డబ్బులన్నీ కూడా మీకు అకౌంట్లలోకి రావాలంటే కనుక కొన్ని నిబంధనలు పాటించాలని చెప్పడం అయితే జరిగిందనమాట. విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ అనేది చేసుకుని ఉండాలండి, లేదంటే తిరస్కరించబడే అవకాశం అయితే ఉందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. జూన్ 5వ తేదీ లోపు ఆధార్ NPCI link ప్రక్రియ అనేది పూర్తి చేయాలి. ఇందుకోసం పోస్టల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, బ్యాంకు అధికారులు సహకరిస్తారని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అందుకే విద్యార్థుల తల్లులు వెంటనే తమ అకౌంట్లు ఈ రెండు సంస్థలలో లింక్ అయి ఉన్నాయో లేదో అని తనిఖీ చేసుకోవాలి. ఎవరి బ్యాంకు ఖాతాలో ఆధార్ మరియు NPCI link లేవో అలాంటి వారికి తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులైతే జమ కావని చెప్పి అధికారులు హెచ్చరిస్తున్నారండి. తల్లులకు ఈ ప్రక్రియ పూర్తి చేయడంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా ఉండేందుకు పోస్టాఫీసులు, అలాగే సచివాలయాలు, బ్యాంకులు ప్రత్యేకంగా సహాయాన్ని అందిస్తున్నాయని చెప్పడం జరిగింది. ప్రభుత్వం అందుబాటులో ఉన్న అన్ని శాఖలతో కలిసి సహాయం అందిస్తుంది. సో మీరు ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా పూర్తి చేయాలండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి 12వ తరగతి చదివే విద్యార్థుల యొక్క తల్లుల యొక్క ఖాతాలోకి ఈ డబ్బులు అయితే పడతాయన్నమాట. గత ప్రభుత్వంలో ఈ యొక్క పథకము ammavadi పేరుతో ఉండేదండి. మరి ఈ యొక్క పథకానికి తల్లికి వందనం పేరుగా మార్చడం అయితే జరిగింది. సో అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాల్లో కూడా ₹15,000 జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. గతంలో మనం కనుక గమనించినట్లయితే ammavadi పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తించేది. అది కూడా ₹13,000 మాత్రమే జమ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటున్నారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి ₹15,000 చొప్పున జమ చేస్తామని చెప్పి ఎన్నికలలో భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు సూపర్ 6 మేనిఫెస్టోలో ముఖ్యమైన పథకం తల్లికి వందనం పధకం. ఈ పథకానికి సంబంధించి ఇంట్లో ఒక విద్యార్థి చదువుకుంటూ ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు విద్యార్థులు చదువుకుంటూ ఉంటే 30,000 రూపాయలు, అలాగే ముగ్గురు విద్యార్థులు చదువుకుంటూ ఉంటే 45,000 రూపాయలు. మొత్తంగా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే వారికి యొక్క పథకం వర్తింపజేసేలాగా ఏపీ ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటున్నారు. దాదాపుగా మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి 9,407 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం అయితే జరిగింది. ఇంకా దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేయలేదండి. కానీ మనకి ఈ యొక్క పథకంలో ఈ యొక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క విద్యార్థులకు 75% పైన హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే విద్యార్థులు 2024-25 సంవత్సరానికి గాను తమకు కలిగిన హాజరు 75% ఉంటే ఆ యొక్క విద్యార్థులకు సంబంధించిన ఖాతాల్లోకి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి జమ అయితే అవుతాయి. కాబట్టి మనం కనుక గమనించినట్లయితే కనుక ఇంట్లో ఈ విద్యార్థులకు సంబంధించి ఆల్రెడీ విద్యార్థికి తల్లికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, విద్యార్థికి సంబంధించిన డాక్యుమెంట్స్, అలాగే విద్యార్థి తల్లికి విద్యార్థి యొక్క బయోమెట్రిక్ అనేది కూడా తీసుకోవడం జరిగింది. సో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా అర్హుల జాబితా అనేది రెడీ చేయాల్సి ఉందండి. సో మనకు జూన్ 5వ తేదీ లోపల ఎవరైతే విద్యార్థి యొక్క తల్లి ఉన్నారో ఆమె యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసి ఉందా లేదా, ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది అయ్యిందా లేదా అనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలండి. అలాగే ఆమె యొక్క బ్యాంక్ అకౌంటు అనేది రెగ్యులర్గా ఉందో లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎవరి బ్యాంక్ అకౌంట్ సరిగా ఉంచుకొని అన్నీ ఉంటేనే వారికి డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ మీరు ఇచ్చిన నెంబర్ తప్పుగా ఉన్నా కానీ మీకు డబ్బులు పడే అవకాశం ఉండదన్నమాట. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలంటే మీరు ముందుగానే ఒకసారి బ్యాంకుకి వెళ్ళి ఇవన్నీ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలండి. మీ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందా లేదా, లేకపోతే మీ బ్యాంక్ యాక్టివ్లో ఉందా లేదా అన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. 5వ తారీఖు లోపున మీరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఎవరైతే సిద్ధంగా ఉంటారో వారికి మాత్రమే యొక్క అకౌంట్లో డబ్బులు అయితే పడతాయని చెప్పి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి మనకి ఇంకా ఎన్నో రోజులు టైం లేదు కాబట్టి వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు అలాగే విద్యార్థులు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావాలి అంటే కనుక వెంటనే ఈ విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అలాగే ఆధార్లు లింక్ అయి ఉన్నాయా లేదా, ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా అవన్నీ చెక్ చేసుకోండి. మీరు ఫోన్ నెంబరు అలాగే బ్యాంక్ అకౌంటు అధికారులకు ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాలండి. మరి వేరే వాళ్ళ లేకపోతే ఇంట్లో వాళ్ళది వేరే వాళ్ళది ఇవ్వటం వల్ల చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. విద్యార్థి యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ మాత్రమే ఉండాలి. ఒకవేళ తల్లికి బ్యాంక్ అకౌంట్ లేకపోతే వెంటనే మీరు బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి మరి ఆ అకౌంట్ని మీరు సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సూచించడం అయితే జరుగుతుంది. కాబట్టి తల్లికి వందనం పధకం అనేది మనకి జూన్ 15 నుంచి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. స్కూల్ 12 నుంచి స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతాయి కాబట్టి మనకి స్కూల్ రీఓపెన్ అయ్యే రోజున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు మీద విద్యార్థికి ఒక కిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ కిట్లో 2 జతల యూనిఫామ్స్, బుక్స్, నోట్ బుక్స్, పాఠ్యపుస్తకాలు, టై, బెల్టు, షూసు, సాక్సులు, ఇలాగా రకరకాల సరుకులన్నీ, విద్యార్థికి ఉపయోగపడే సరుకులన్నీ కూడా, వస్తువులన్నీ కూడా దాంట్లో ఉంటాయండి. విద్యార్థులకు అందజేస్తారు. దీంతో పాటుగా విద్యార్థులకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం వసతి పథకాన్ని కూడా ప్రారంభించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. జూన్ 12 నుంచి పిల్లలకు స్కూల్ ఓపెన్ కాబట్టి ముందు పుస్తకాల పంపిణీ అదంతా చేసిన తర్వాత 15 నుంచి కూడా మనకి యొక్క బ్యాంకులోకి డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఈ లోపుగా మీరు చేయవలసిందల్లా పిల్లల ఆధార్ కార్డు సరిగా ఉందా లేదా, మీ పిల్లల రేషన్ కార్డులోకి ఎక్కారా లేదా, ముఖ్యంగా పిల్లవాడు కూడా రేషన్ కార్డులో ఎంటర్ అయి ఉండాలండి. పిల్లవాడు రేషన్ కార్డులో ఎంటర్ అవ్వకపోయినా కానీ ఒక పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. తర్వాత మీరు ఇబ్బంది పడొద్దండి. ఈ లోపుగా ఎవరికైనా పిల్లల రేషన్ కార్డులు ఎక్కకపోతే ఇప్పుడు మనకు కొత్త రేషన్ కార్డులకి అవకాశం కూడా కల్పించారు కాబట్టి ముందు మీరు రేషన్ కార్డులు తెచ్చుకున్న తర్వాత తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోండి. దీంతో పాటుగా విద్యార్థి యొక్క ఆధార్ కార్డు కూడా అప్డేట్ చేయించాలి. వేలిముద్రల ఆధారంగా విద్యార్థి యొక్క బయోమెట్రిక్ విధానంతో విద్యార్థి యొక్క ఆధార్ కార్డు అప్డేట్ చేయించాలి. తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకులు అనేవి చేసుకుని నేను చెప్పిన విధంగా ఈ డాక్యుమెంట్స్ ఇవన్నీ రెడీ చేసుకుని సిద్ధంగా ఉంచుకున్నట్టయితే కనుక గవర్నమెంట్ వారు అక్కడ డబ్బులు రిలీజ్ చేయగానే డైరెక్ట్గా వచ్చి మీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఇదండి వాళ్ళ వీడియో. చేస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.